పోలీసు అధికారిని తప్పుడు కేసులో ఇరికించాలని ప్రయత్నించిన దుండగులు ఐదుగురిని గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు.
జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడారు. తుళ్లూరు సీఐ శ్రీనివాసరావుని తప్పుడు కేసులో ఇరికించాలని కన్నెగంటి అరుణ్ బాబు ప్రయత్నించారని అన్నారు. కొంతమందిని తన ఇంటి వద్దకు పంపి తన కారు అద్దాలు పగలగొట్టించి దానిని వీడియో తీయించారని చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఐదుగురు నిందితుల్ని అరెస్టు చేశామన్నారు. వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేయనున్నట్లు ప్రకటించారు. ఇటువంటి నేరాలకు పాల్పడేవారు ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని ఎస్పీ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ అరవింద్, సీఐ గంగా వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
మన జిల్లాలో కొన్ని అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ కొంత సమయం నుంచి జరుగుతున్నాయి. కొంతమంది మీడియా ముసుగులో బ్లాక్మెయిల్ చేయడం, ఎక్స్టార్షన్ చేయడం అనేది కొంతమంది చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో 10 రోజుల క్రితము పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రాత్రికి ఒక 112 కాల్ వచ్చింది. డయల్ 112 కాల్ ఏంటంటే, కన్నెగంటి అరుణ్ బాబు అనే అతను ఫోన్ చేసి, కృష్ణానగర్లో సెకండ్ లేన్లో నా కార్ ఉంది, నా ఇంటి బయట, నా రూమ్ బయట కార్ ఉంది, ఆ కార్ అద్దాలు పగలగొట్టారు ఎవరో వచ్చి, ముగ్గురు వచ్చారు, శ్రీను పంపించాడని చెప్పినారు. సో ఇమీడియట్గా పోలీసును పంపించండి అని ఒక కాల్ రావడం జరిగింది. ఇమీడియట్గా కొన్ని నిమిషాల్లోనే పట్టాభిపురం పోలీస్ స్టేషన్ నుంచి ఒక హెడ్ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ అరుణ్ బాబు అనే అతను లేడు. ఎవరైతే కాల్ చేశాడో అతను లేడు. ఒక వాచ్మ్యాన్ ఉన్నారు, లేడీ వాచ్మ్యాన్. ఆ లేడీ వాచ్మ్యాన్ ఏం చెప్పారు, ముగ్గురు వచ్చారు, అరుణ్ బాబు గురించి అడిగారు, పైకి వెళ్ళారు, మళ్ళా కిందకి వచ్చి శ్రీను పంపించాడు మాకు, కారు ఉంది, స్విఫ్ట్ డిజైర్ కారు ఉంది, స్విఫ్ట్ డిజైర్ కార్ అద్దాలు పగలగొట్టి వెళ్ళిపోయారని చెప్పారు. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నాకు కూడా తెలిసింది. ఈ ఇన్సిడెంట్ను చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. దాని మీద నెంబర్ ఆఫ్ టీమ్స్ ఇన్వెస్టిగేషన్ కోసం పెట్టడం జరిగింది, అది ఎవరు చేశారు ఏంటనేది. సో ఎఫ్ఐఆర్ చేసాము. ఎఫ్ఐఆర్ చేసినాక టీమ్స్ ఫామ్ చేసి ఇది ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో tower dump, CDR, CCTV footage అన్నీ పరిశీలించాము. అన్నీ పరిశీలించినాక మాకు తెలిసింది ఏంటంటే, ఈ అరుణ్ బాబు అనే అతను సొంతంగా కొంతమందిని పంపించి మాతంగి శ్రీనివాసరావు ఇన్స్పెక్టర్ పేరు మీద దాడి చేయించి, మాతంగి శ్రీనివాసరావు నా మీద దాడులు చేస్తున్నారు, నా మీదకి వస్తున్నారని ఒక క్రియేట్ చేయడానికి ఇది అంతా డ్రామా రచించడం జరిగింది. ఈ డ్రామాలో భాగంగా ఈరోజు మేము ఎవరైతే ఈ డ్రామాలో భాగంగా ఇతనికి సపోర్ట్ చేశారు, ఎవరైతే అక్కడ వచ్చి ఈ కార్ అద్దాలు పగలగొట్టారు, ఎవరైతే వాళ్ళను పంపించారో దాంట్లో మేము 5 మందిని అరెస్ట్ చేశాము. సో 5 మంది ఎవరు? బడే జగదీష్, మేడా సంపత్ కుమార్, ఆదర్శ్ బాబు, ప్రసన్నారెడ్డి అండ్ సాయిబాబు. సో 5గురిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో దీంట్లో జరిగింది ఏంటంటే, ఫస్ట్ ఈ కన్నెగంటి అరుణ్ బాబు అనే అతను జగదీష్కి ఫోన్ చేస్తాడు. సో జగదీష్కి ఫోన్ చేసి ఈ మాతంగి శ్రీనివాసరావును మేము ఏదో విధంగా ఫ్రేమ్ చేయాలి, నా కారు అద్దాలు పగలగొట్టాలి, అక్కడ వెళ్ళి మీరు శ్రీనివాస్ పేరు చెప్తే అతను చేపిస్తున్నాడు అనేది వస్తుందని. సో ఎప్పుడైతే ఆ జగదీష్కి ఫోన్ చేశాడో అతనితో పాటు సంపత్ కూడా ఉన్నాడు. సంపత్కి కూడా అది చెప్పడం జరిగింది. సో జగదీష్ కొంత డౌట్ పడితే సంపత్ అతన్ని అష్యూర్ చేశాడు, అరుణ్ బాబు అన్నీ చూసుకుంటాడు, పర్వాలేదు మనం చేస్తామని. తర్వాత వాళ్ళు ఇద్దరు ప్లాన్ చేసుకొని ఈ సంపత్ అనే అతను కావూరి అశోక్ అనే అతన్ని పిలవడం జరిగింది. కావూరి అశోక్ అనే అతను అక్కడ వెళ్ళి చేపిస్తాడని వాళ్ళు వాళ్ళని పిలవడం జరిగింది. తర్వాత వీళ్ళు ఇటు అటు తిరుగుతున్నారు, ప్లాన్ చేస్తున్నారు. ఆ మధ్యలోనే అరుణ్ బాబు మళ్ళీ ఫోన్ చేస్తాడు జగదీష్కి. అన్నీ మా దగ్గర సిడిఆర్లు అన్నీ ఉన్నాయి, కాల్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఈరోజే చేయాల్సిందే, రాత్రి వరకు అయిపోవాలని మళ్ళీ చెప్పడం జరిగింది. తర్వాత జగదీష్ అతని తమ్ముడుని పిలుస్తాడు, బంకా అరుణ్ అనే అతని బ్రదర్, అతన్ని పిలుస్తాడు. అతన్ని పిలిపించి మళ్ళా అతనికి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ బంకా అరుణ్ అనే అతను అతని ఫ్రెండ్ ఎల్లిశెట్టి ఆదర్శ్, ఆ ఆదర్శ్ అనే అతన్ని పిలుస్తాడు.
సో తర్వాత ఈ ఆదర్శ్కి ఏం చెప్తాడు, ఈ అంతా ప్లాన్ చెప్తాడు. ప్లాన్ చెప్పి ఆదర్శ్ వాడి ఫ్రెండ్స్ని ఇద్దరిని పిలుస్తారు. ఈ మధ్య మళ్ళా ఇంకొక ఆయన మన్సూర్ అనే ఆయన మళ్ళీ జగదీష్కి ఫోన్ చేసి అరౌండ్ 10:30, ఇన్సిడెంట్ జరగక ముందు 10:30 ఫోన్ చేసి వాళ్ళు వచ్చారా లేదా, వాళ్ళు ఏం చేశారనేది మళ్ళీ అడుగుతారు. తర్వాత ఈ ఆదర్శ్ సాయి ప్రసన్న, ఆదర్శ్ ఇద్దరిని పిలుస్తాడు, ప్రసన్న రెడ్డి అండ్ సాయి, వాళ్ళిద్దరూ కూడా స్టూడెంట్స్. వాళ్ళు ఈ ముగ్గురు ఒక బైక్ మీద వెళ్ళి వాళ్ళు అరుణ్ బాబు రూమ్ దగ్గరికి వెళ్తారు. బయట ఒక బండి ఉంటుంది, స్విఫ్ట్ డిజైర్. అక్కడ వెళ్ళి గలాటా చేసి ఆ బండి అద్దాలు పగలగొట్టి అక్కడి నుంచి పారిపోతారు. ఈ మధ్య ఈ అంతా జరుగుతున్నప్పుడు, ఈ అంతా జరిగేక ముందు కూడా కావూరి అశోక్ అనే అతను 1 అవర్ ముందు నుంచి అక్కడ స్పాట్ మీద ఉంటాడు. అతను అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అతను వీడియో కూడా రికార్డ్ చేస్తాడు. ఆ వీడియో రికార్డ్ చేసేది కూడా సీసీటీవీ ఫుటేజ్లో వచ్చింది. సో వాళ్ళ మనిషినే అక్కడ ప్లాంట్ చేసి ఈ అంతా వీడియో కూడా రికార్డ్ అవ్వాలి. ఆ వీడియో రికార్డింగ్ కోసం కూడా ఆల్రెడీ ఒక మనిషిని, వాళ్ళ మనిషినే ప్లాంట్ చేసి పెడతారు. అది కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంది. ఈ అంతా చేసేదానికి అరుణ్ బాబు 5,000 రూపీస్ జగదీష్కి ఇస్తారు. ఆ 5,000లో 2,000 ఆదర్శ్ అనే అతనికి జగదీష్ పే చేస్తాడు ఎంత చేసేదానికి. సో ఈ అరుణ్ బాబు హిస్టరీకి వస్తే, అరుణ్ బాబు అనే అతని మీద 9 కేసులు వేరే వేరే పోలీస్ స్టేషన్స్లో ఉన్నాయి. ఇంతకుముందు ఆంధ్రప్రభలో పనిచేశాడు, దాని తర్వాత వార్తా ప్రపంచంలోకి వెళ్ళాడు, ఆంధ్రప్రభ వాళ్ళు పంపించేశారు బయటికి. మళ్ళా ఇప్పుడు బీఆర్కే న్యూస్ అనే ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు. ఈ అంతా ఇన్సిడెంట్ జరిగినాక నెక్స్ట్ డే బీఆర్కే న్యూస్ వాళ్ళు ఏం వాట్సాప్ గ్రూప్స్లో ఏం సర్క్యులేట్ చేస్తారు, నేను చదివి వినిపిస్తా. సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ ఇంటిపై రౌడీ మూకల దాడి, అర్ధరాత్రి ఇనుప రాడ్లు మారణాయుధాలతో దాడి, BRK news crime bureau chief Arun కుమార్ని హత్య చేయడానికి స్కెచ్, గుంటూరు జిల్లాలో పోలీసులే రౌడీ మూకులుగా మారిన వైనం, తుళ్ళూరు స్టేషన్ సిఐ మాతంగి శ్రీనివాసరావు బరి తెగింపు, రౌడీ మూకలను పెంచి పోషిస్తున్న సిఐ శ్రీనివాసరావుపై చర్యలు తీసుకోవాలంటున్న జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్ట్ అరుణ్పై దాడిని తీవ్రంగా ఖండించిన తెలుగు జర్నలిస్ట్స్ ఫోరం అధ్యక్షుడు ఈశ్వర్ చౌదరి.
సో ఇప్పుడు రౌడీ మూకులు ఎవరు పోషిస్తున్నాడు, ఈ అంతా ఎవరు చేపిస్తున్నాడు, చాలా క్లియర్గా మా దగ్గర ఎవిడెన్స్తో పాటు ఉంది. కొంతమంది ఈ సిస్టమ్ని చెడగొడుతున్నారు, మీడియాని చెడగొడుతున్నారు. మీడియా పేరు యూజ్ చేసి రకరకాల ఎక్స్టార్షన్, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. పోలీస్ ఆఫీసర్స్ను కూడా వాళ్ళు వదలడం లేదు. నేను ఈరోజు అందరికీ ఒక ఓపెన్ కాల్ ఇస్తున్నాను. ఈ అరుణ్ బాబు అనే అతను పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి కూడా డబ్బు వసూలు చేశాడు. ఇంకా కూడా చాలామంది దగ్గర నుంచి, అదర్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ నుంచి, సివిలియన్స్ నుంచి డబ్బు ఎక్స్టార్ట్ చేయడం జరిగింది. దయచేసి ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. మేము కేసులు రిజిస్టర్ చేసి ప్రతి కేసులో యాక్షన్ తీసుకుంటాము. ఈ ఎవరైతే అంతా చేపించారో వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాము. ఇది చట్టపరమైన లాజికల్ కంక్లూజన్కి మేము ఈ ప్రతి కేసుని తీసుకెళ్ళడం జరుగుతుంది. సో మీడియా ఆర్గనైజేషన్స్ కూడా ఇది గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏ ఆర్గనైజేషన్లో ఈయన పని చేస్తున్నారో ఆ ఆర్గనైజేషన్ క్రెడిబిలిటీ గురించి కూడా మనమందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో మీడియా ముసుగులో జర్నలిస్ట్గా ఒక ట్యాగ్తో ఏమేం జరుగుతూ ఉంది, ఎంతమందికి హెరాస్మెంట్ జరుగుతూ ఉంది, ఎంతమందికి ఇబ్బంది పెడుతున్నారో అది మనందరికీ కనపడతా ఉంది. చాలామంది మీడియాలో చాలా long years, 30 years, 40 years, 20 years, 10 years పనిచేసి, విలువలతో పనిచేసి చాలామంది ఉన్నారు. చాలా బాగా పని చేస్తున్నారు. ఎక్కడైతే సిస్టంలో తప్పులు జరుగుతున్నాయో, ఎక్కడైతే సిస్టంలో లూప్ హోల్స్ ఉన్నాయో అవి ఎత్తి చూపించడం మీడియా పని. అది మీడియా చేయాలి. మేము కూడా అది అప్రిషియేట్ చేస్తాము. కానీ దాన్ని మిస్యూజ్ చేసి డబ్బులు తీసుకోవడము, ఎక్స్టార్షన్ చేయడము, బ్లాక్మెయిల్ చేయడము, దానికి వేరే విధంగా వాడుకోవడము అనేది ఎక్కడ కూడా సహించేది లేదు. దాని మీద ఖచ్చితంగా కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఒక కేసు. ఇటువంటి యాక్టివిటీస్ వేరే వాళ్ళు కూడా ఏమైనా చేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళు ఏం చేస్తారు, ఏమైనా మనిషిని టార్గెట్ చేయాలంటే మనిషి దగ్గర డబ్బు ఉంది, వాడిని అబ్జర్వ్ చేస్తారు. అతను ఏమేం తప్పులు చేస్తున్నాడు, ఎక్కడెక్కడ ఏమేం వీక్నెసెస్ ఉన్నాయి అన్నీ గురిపెట్టి దాని మీద ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అదే పనిగా అది వాడిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని ఎప్పటి వరకు డబ్బు ఇస్తాడు అప్పటి వరకు ఓకే, తర్వాత మళ్ళా అదే మనిషి మీద, డబ్బులు ఇచ్చిన మనిషి మీద మళ్ళీ ఆర్టికల్ రాసి వాళ్ళను డిఫేమ్ చేయడం అనేది ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా చూసాము. ఈ అరుణ్ బాబు అనే అతను ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా చూసాము. చాలామంది గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి డబ్బులు రావడము, మంత్లీలు రావడము, ఏమైనా ఇష్యూ వస్తే అప్పుడు కొన్ని 25,000, 30,000, 50,000 ఇంకా కూడా. సో ఇవన్నీ ఏదైతే అతని దగ్గర ఈ వీళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారో అది ఎత్తి చూపించి యాడ్ల పేరు మీద, అడ్వర్టైజ్మెంట్ పేరు మీద డబ్బులు తీసుకోవడము, తర్వాత అది మీడియా హౌస్ వాళ్ళకి ఎక్కడైతే పని చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వడము. ఒక ఇంత అమౌంట్ నేను ఖచ్చితంగా తీసుకువస్తాను యాడ్స్, ఒక ఇయర్లీ ఒక మంత్లో నేను ఇంత అమౌంట్ యాడ్స్ ఖచ్చితంగా తీసుకువస్తానని చెప్పి ఆ మీడియా హౌస్లోకి ఎంటర్ అవ్వడము, అక్కడ పని చేయడము, ఆ మీడియా హౌస్ పేరు వాడడము. సో ఇవన్నీ చాలా చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్. ఇవన్నీ కూడా తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలామంది ఆఫీసర్స్ ఆయనకి డబ్బులు ఇచ్చి ఉన్నారు. ఎవరెవరు ఇచ్చి ఉన్నారు కూడా మాకు తెలుసు. సో ఇది మీడియా కోసం, మీడియాకి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చాలా చాలా very very sad, very very unfortunate. ఇవన్నీ శుభ్రపరచాలి, అన్నీ క్లీనప్ చేసుకోవాలి. ఎవరైనా సరే అది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండొచ్చు, మీడియాలో ఉండొచ్చు, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద మేము యాక్షన్ అయితే తీసుకుంటాము. ఇది అంతా క్లీనప్ చేసి ఖచ్చితంగా అది ఇన్షూర్ చేయడం జరుగుతుంది. సో ఈ పరిణామాలు చూసి మనం కూడా అందరూ కూడా మనం కూడా కొంత ఇంట్రోస్పెక్షన్ చేయాల్సిన అవసరం ఉంది, కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం ఎక్కడికి పోతున్నాము, ఏం చేస్తున్నాము. ఈ వ్యవస్థను చెడగొడితే అందరూ లాస్ అవుతారు. ఇది ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కి కాదు, ఇది అంతా సమాజానికి ఒక ఛాలెంజ్గా తయారైంది. దీన్ని మనం కలిసికట్టుగా మనం దీన్ని పరిష్కరించాలి. సో మీ సహకారం మాకు దొరుకుతుందని మేము ఆశిస్తున్నాము. సో ఈరోజు ఈ 5 మందిని ఒకసారి తీసుకురండి.
ఈరోజు ఈ 5 మందిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇంకా కొంతమంది ముద్దాయిలు, మెయిన్ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళు ఫరారీలో ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అది ప్రమాదం, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఏమి ఉండదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తారు. సో మొన్న అవును మరి అట్లాంటి, అందుకని ఇప్పుడు నేను అట్లాంటి ఎవరైనా చేస్తున్నారంటే మాకు కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటాము. So most of the times ఇటువంటి చేస్తే డెఫమేషన్ కింద వస్తుంది. రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రింట్ చేసినా ప్రచారం చేసినా డెఫమేషన్ కింద వస్తుంది. ఏమైనా అది యూజ్ చేసి డబ్బులు తీసుకుంటే అది మరి ఎక్స్టార్షన్ కింద వస్తుంది, అది క్రిమినల్ ఒఫెన్స్. దాని మీద యాక్షన్ కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయొచ్చు. అదే అందుకని ఇప్పుడు పోలీస్ ఆఫీసర్స్ భయపడి డబ్బులు ఇస్తున్నారంటే ఏంటి? జనం దూరం, జనానికి తర్వాత వస్తాము. ఎవరైతే పోలీస్ ఆఫీసర్ అతను కేసు రిజిస్టర్ చేసి అతనే యాక్షన్ తీసుకోవచ్చు, అతనికి సిస్టమ్ తెలుసు. పోలీస్ ఆఫీసర్ భయపడి డబ్బులు ఇస్తున్నాడు, భయపడుతున్నాడు, ఓవర్ టైం జరుగుతూ ఉంది, అయినా ఏం చేయలేకపోతున్నాడు. ఎందుకు? నేను ఎస్పీగా ఉండి నేను ఇక్కడ కూర్చొని అందరినీ ఓపెన్ కాల్ ఇస్తున్నాను, బాబు మీరు దయచేసి ముందుకు రండి, అటువంటి జరుగుతూ ఉంటే కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటాము. ఈ పరిస్థితి చాలా అన్ఫార్చునేట్, చాలా చాలా సాడ్ పరిస్థితి. దీని నుంచి మనం బయటికి రావాలి. ఈరోజు ఒకరిని పట్టుకున్నాము, ఇంకా కూడా ఉన్నారు. సో ఇటువంటి జరిగితే దయచేసి కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటామని మేము అందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నాము. చాలామంది సివిలియన్స్ కూడా ఉన్నారు, డబ్బులు ఉన్న క్యాండిడేట్స్ చాలామంది, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళకి ఏదో మేము చూసి వీక్ పాయింట్ చూసి ఎక్కడో చోట టార్గెట్ చేసి చాలా డబ్బులు లాగేశారు. ఇతని మీద ఇంకా కంప్లైంట్స్ ఉన్నాయి. ఎంత ఈ యొక్క పనిగా పెట్టుకొని ఆర్గనైజ్డ్ మేనర్లో చేయడం జరిగింది. ఒక ఈ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఛాలెంజ్. పోలీస్ డిపార్ట్మెంట్ మీద సొంతంగా చేయించి, సొంతంగా రౌడీ మూకలు తయారు చేయించి వాళ్ళతో దాడి చేసి పోలీసు వాళ్ళ బరి తెగింపు అంట.
పోలీస్ వాళ్ళు రౌడీ మూకలను పోషిస్తున్నాడట. ఇంకా ఇంకా దారుణంగా ఏముంటుంది? ఇంకా ఇంకా మనం ఇంకా ఎక్కడికి దిగజారుతాము? చాలా చాలా very very tragic, very very unfortunate. అంత ధైర్యము, అంత కాన్ఫిడెన్సు, మేమేం చేసినా మాకు ఏం కాదు, మేము మేనేజ్ చేసుకుంటాము, మేము మళ్ళా బెదిరించి మళ్ళా మేనేజ్ చేసి మేము బయటికి వస్తాము, మాకు ఎవరు టచ్ చేయలేడని కాన్ఫిడెన్స్, అంతే కదా. అందుకని అంతా ఎందుకు మీకు చెప్తున్నాము పిలిపించి. యాక్చువల్గా ఇది చిన్న కేసు, కానీ ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక ఛాలెంజ్ లాగా తయారైంది. ఏమైనా జరిగితే ఎవరిని పిలవాలి? పోలీస్ డిపార్ట్మెంట్ని పిలవాలి, పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ను పిలిపించి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే చేశాడని చెప్తున్నాడు. ఇప్పుడు ఈయన ఎవరైతే ఈయన ఉన్నాడో, ఈయన ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తారు, ఒక ముఠా మెయింటైన్ చేస్తారు. వాళ్ళను అప్పుడప్పుడు డబ్బులు ఇవ్వడము, ఏదైతే ఇప్పుడు అంతా డబ్బు తీసుకుంటున్నాడో, ఎక్స్టార్షన్ చేస్తున్నాడో, దాంట్లో కొంత డబ్బు వాళ్ళకి ఇచ్చి, కొంతమంది రౌడీలకి ఇచ్చి వాళ్ళను మెయింటైన్ చేయడము, అప్పుడప్పుడు డబ్బులు ఇవ్వడము, ఏమైనా వాళ్ళకి ఇబ్బంది వస్తే వాళ్ళను సేవ్ చేయడము, ఒక ముఠాలాగా తయారు చేశారు. దాని భాగంగానే ఇది కూడా ఈ జగదీష్ ఎవరైతే ఉన్నాడో, జగదీష్ సంపతు వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. జగదీష్ మీద నల్లపాడు పిఎస్లో ఒక కేసు ఉంది, సంపత్ కుమార్ మీద 3 కేసులు ఉన్నాయి, దాంట్లో అతని మీద కూడా ఒక ఎక్స్టార్షన్ కేసు ఉంది. సో ఇలా వాళ్ళంతా కూడా మిగతా వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ ఎవరైతే వచ్చారో, యాక్చువల్గా ముగ్గురు వచ్చారు, వాళ్ళు ముగ్గురు స్టూడెంట్స్. ఒకడు హైదరాబాద్లో ఒక కాలేజీలో చదువుతున్నాడు, ఒకడు ఇక్కడ విజ్ఞానంలో చదువుతున్నాడు. వాళ్ళని పిలిపించారు, వాళ్ళు వచ్చారు, చేశారు, పోయారు. సో అందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరి బ్యాక్గ్రౌండ్ అంతా మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తాము. వాళ్ళకి ఏమేమి ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఆ ఆస్తులు ఎలా సంపాదించారు, ఎవరెవరి నుంచి డబ్బు వచ్చింది, ఏ అకౌంట్ నుంచి వచ్చి డబ్బు పడింది, ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో కూడా దాన్ని కూడా వాళ్ళ అసెట్స్ను కూడా అటాచ్ చేయడం, ఏమైనా మాకు మంచి ఎవిడెన్స్ ఉంటే వాళ్ళ అసెట్స్ను కూడా అటాచ్ చేయడం జరుగుతుంది.
సో ఇంకొకటి, ఇప్పుడు చాలామంది చట్టాన్ని వచ్చి ఛాలెంజ్ చేస్తున్నారు. ఇది ఆల్మోస్ట్ చట్టంనే వచ్చి ఛాలెంజ్ చేసే పరిస్థితి. చట్టం చాలా బలవంతమైనది, చాలా చాలా స్ట్రాంగు. చట్టాన్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎక్కడ యూజ్ చేయాలి అనేది పోలీస్ డిపార్ట్మెంట్కి బాగా తెలుసు. ఎవరు కూడా ఇట్లాంటి పనులు చేస్తే చాలా చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయి. అందరికీ మేము చాలా క్లారిటీగా చెప్తున్నాము, దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్తో ఛాలెంజ్ పెట్టుకోవద్దు. అందరికీ చాలా చాలా క్లియర్గా చెప్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్ సమాజానికి మంచి కోసం పనిచేస్తుంది. So let it work properly. ఎక్కడైనా పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైనా ఛాలెంజ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళని అణిచివేసే కార్యక్రమం చేస్తాం. Okay, thank you. ఇంకా ఉన్నాయా క్వశ్చన్స్?
కాకాని పరిధిలో పేకాట విషయం
దాంట్లో ఏం జరిగింది? టాస్క్ ఫోర్స్ వాళ్ళు రేడ్కి వెళ్ళారు. టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎప్పుడైతే రేడ్కి వెళ్ళారో, ఈ ఎక్కడైతే పేకాట జరుగుతుంది అక్కడ నుంచి దాంట్లో పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. పోలీస్ వాళ్ళు అక్కడ నుంచి పారిపోయారు. సో టాస్క్ ఫోర్స్ వాళ్ళు చూసింది, వాళ్ళని పారిపోతూ చూశారు. వాళ్ళు అక్కడ గ్యాంబ్లింగ్ చేస్తూ లేకపోతే తాగుతూ దొరకల, వాళ్ళు పారిపోయారు. పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు పారిపోయారు. సో దాని మీద రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ మీద ఎవడైతే పోలీస్ వాళ్ళు దాంట్లో ఉన్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది.
అంటే ముందస్తు సమాచారంతో ఏమైనా పారిపోయారా సార్, లేకపోతే వాళ్ళు వస్తున్నారని?
వాళ్ళు వచ్చినాక అంటే ముందస్తు అంటే వాళ్ళు వస్తున్నారని వాళ్ళకి కొంతసేపు ముందు తెలిసి ఉంటుంది. సో వాళ్ళని చూశారు, వాళ్ళని అక్కడ నుంచి పారిపోతూ చూశారు. లోపల వెళ్ళి చూస్తే అక్కడ మందు బాటిల్స్ ఉన్నాయి, తర్వాత అక్కడ గ్యాంబ్లింగ్ జరిగింది కూడా వాళ్ళకి తెలిసింది. సో దాని బేసిస్ మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని బేసిస్ మీద మేము యాక్షన్ తీసుకున్నాం.